శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ గురు చరణ సన్నిధి అనే గ్రంథంలోని అంశాలను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా ఖమ్మం కమ్మని పరిష్వంగము అనేటువంటి అధ్యాయంలోనికి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. పున్నయ్య శాస్త్రి గారు చెబుతూ ఉన్నారు, ఇక నా జీవితంలో జరిగిన మహామధుర సన్నివేశ మాలికను వర్ణింపనుంకించుచున్నాను. నవంబర్ పదకొండవ తేదీన నాకు నా భార్య వ్రాసిన ఉత్తరము చేరినది. చిరంజీవి వరాహ మిహిరాచార్య తనను కారంపూడిలో కలిసి, నాన్నగారు ఖమ్మంలో ఉన్నారు, నాగార్జున సాగర్ కాలనీలో పన్నెండవ తేదీ వారి ప్రసంగమున్నది, నాన్నగారిని కలిసికొమ్మని నాకు వ్రాయమని చెప్పాడట. ఆమె ఉత్తరము ఆమె ఉత్తరము వరాహమిహిరాచార్య దయ నాకు ఆహ్లాదమును కలిగించినవి. నేను పన్నెండవ తేదీ సాయంకాలము ఖమ్మం వెళ్ళుటకై వరంగల్ స్టేషన్కు చేరితిని. నాతో పాటు సీతాపతిని, ప్రసాదరావును కొనిపోయితిని. ఖమ్మంలో మాస్టర్ గారి బస గాని వారి సభావేదిక గాని నాకు తెలియవు. రైలు స్టేషనులో ఫోను డైరెక్టరీ తీసుకొని నాగార్జున సాగర్ కాలనీలో సుమారు ఇరవై ఐదు మందికి ఫోన్లు చేసి శ్రీకృష్ణమాచార్యుల వారు ఎక్కడున్నది లేదా వారి కార్యక్రమము ఎచ్చట కలదో నాకు చెప్పండి అని అడిగాను. వీరందరూ మాకు తెలియదని నోరు వెళ్ళబెట్టారు. పైగా రైలు బండి కొన్ని గంటలు ఆలస్యమైనది. సీతాపతి వెనుకకు మరలదలిచెను. ఇంతలో ఒక ఫోనులో నేను పై ప్రశ్ననే వేయగా నాకు సమాధానము అవతలి నుండి ఇట్లు వచ్చినది. ఏం పున్నయ్యా, నేనే మాట్లాడుతున్నాను అని శ్రీవారే ఫోను ఎత్తిరన్నమాట. నా ఆనందమునకు అవధి లేదు. వారు సంకల్పించినది ఇది అంతయు. మాస్టర్ గారు తమ సభావేదికను గూర్చి తెలిపిరి. నేను ఇట్లంటిని, సీతాపతి వెనుకకు మరలదలిచాడు, మీరైనా చెప్పండి.
మాస్టర్ గారు సూటిగా సీతాపతితోనే ఫోనులో నీవు తప్పక రమ్మనమని సెలవిచ్చిరి. ప్రసాదరావు అను క్రొత్త భక్తుని రాకను కూడా అనుమతింపడని నేను వేడితిని. వారు అనుమతించిరి. ఎప్పుడూ లేంది నేను ఆ రోజున ఏలనో మాస్టర్ గారిపై ఫోనులో ఇట్లు ఒత్తిడి చేసి తిని, మీరు నాతో ఒక గంట మాట్లాడతామంటేనే నేను ఖమ్మం వస్తాను, లేకుంటే రాను. ఇతః పూర్వము ఎన్నడూనూ ఇట్లు భాషింపలేదు. వారి సాన్నిధ్యము చాలనుకొంటిని. ఇప్పుడు అట్లేల చేసి తినో నాకే తెలియదు. వారి సంకల్పమే ఏమో. ఇక మేము ముగ్గురము ఖమ్మము చేరినప్పటికీ సాయంకాలము ఏడు గంటలైనది. సీతాపతి కోరికపై స్టేషను దగ్గర హోటలులో ఉపాహారము స్వీకరించి రిక్షాలపై సభాస్థలికి చేరినప్పటికీ మాస్టర్ గారు ఉపన్యసించుచుండిరి. వేదికపై నా ఆరాధ్య దైవము దర్శనమొసంగుట జరుగుటతో మురిసిపోయి తిని. అమ్మగారిని వేదికపై దర్శించి పొంగిపోయి తిని. వారిరువురు ఉమామహేశ్వరులుగా దర్శనమొసంగిరి. నా ఎద ధ్యానస్థితిలోనికి వెళ్ళి అంతర్ముఖమైనది. ప్రకృతి పురుషులుగాను జగత్తుకు మూల కారణములుగను జగత్తుగాను అయిన తత్వములుగాను నాకు వారు సాక్షాత్కరించి ప్రసన్నులైరి. వేదికపై శ్రీవారు, అమ్మగారు, చిరంజీవి శ్రీనివాసు కలరు. అప్పటికి శ్రీవారి ఉపన్యాసము అయిపోవచ్చినది. ప్రాంగణమంతయు క్రిక్కిరిసి ఉండెను. మాస్టర్ గారి మాటలు నాకిట్లు వినపడినవి. మాస్టారి మాటల్లోనే చెప్తున్నారండి. నాకు శ్రీశైలములో కొండకు అటువైపును ఇటువైపు నా వద్దకు మందుకై వచ్చు వారి రూపములలోనూ మల్లికార్జున స్వామియే ఉన్నాడు. అంటే నా వద్దకు మందుకొచ్చేవాళ్ల రూపంలో శ్రీశైలంకి కొండకు అటువైపు ఇటువైపు మొత్తంలో మల్లికార్జున స్వామియే ఉన్నాడు. స్వామి కాక నాకిక వేరు లేరు. నేనట్టి స్వామికి దాసుడను. నా కుమారులనగా ఈ నలుగురే కాదు, మీరెల్లరూ నా కుమారులే. ఈ వాక్యం మళ్ళొక్కసారి చెప్ చెప్పుకుందామండి మాస్టర్ అన్నమాట. నా కుమారులనగా ఈ నలుగురే కాదు, మీరెల్లరూ నా కుమారులే. మాస్టర్ సివివి గారు తమరికి ప్రపన్నులైన వారిని తమంత వారిగా చేయుదుమని అభయముద్ర పట్టిరి. నన్ను అట్లే చేసిరి. మీరు కూడా నా అంత వారు కావలియునని నేను కోరుచున్నాను.
అన్నారటండి మాస్టారు. పున్నయ్య శాస్త్రి గారు అంటున్నారు, ఎంతటి విశాల హృదయము! వారి హృదయమున చోటు లేని వారెవరు? వినీలాకాశమే వారి ఎద. వారి వాత్సల్య గంగలో మునుగుటకు ఎవరికైనను అవకాశము కలదు. వారి వినయము ఎంతటిది! రోగార్తులు దీనులు తన వద్దకు వచ్చిన వారెవరైనను వారెల్లరి రూపములలోని మల్లికార్జున స్వామికి తాము దాసులట, సేవకులట, అర్చకులట. మాస్టర్ సివివి గారు మిమ్మల్ని రక్షించెదరు, ఉద్ధరించెదరు, మీ కోశములందలి మాలిన్యములను నివారించెదరు. అందులకై మీరు ఆయనను ప్రార్థించనక్కరలేదు. ఆయనను అంతర్యామిగా స్మరించి ఆయన చూపిన మార్గమును అనుసరించుటయే మనకు కావలసినది. సనాతన ధర్మాన్ని అనుసరించడమే మనలను మనము ఉద్ధరించుకోవటము. అంతేకాని దానిని ఉద్ధరిస్తామని మాట్లాడటము ఒళ్ళు పొగరెక్కి మాట్లాడటము. అంటే సనాతన ధర్మాన్ని ఆచరించటమే చెయ్యాలండి మనం, అంతేకాని అనుసరించటం, సనాతన ధర్మాన్ని అనుసరించటమే మనల్ని మనం ఉద్ధరించుకోవటం. అంతేకాని సనాతన ధర్మాన్ని ఉద్ధరించటం అంటేట ఒళ్ళు పొగరెక్కి మాట్లాడటము. పరమగురువులు అందరినీ తమంతగా పరమగురువులుగా చేయవలని చేయవలెనని అభిలషిస్తారు. వాళ్ళు రాజకీయవేత్తలు కారు, తమ కాళ్ళ దగ్గర అందరూ పడి ఉండమని కోరడానికి. పరమాత్మయే సివివి గారి ద్వారమున మనలను అందరినీ తనలోకి స్వీకరించుచున్నాడు. అందరము అదే వెలుగులోనికి వెళ్ళాలి. సనాతన ధర్మాన్ని అనుసరించే మార్గములో ప్రాక్పశ్చిమ సమన్వయానికై పనిచేసిన వారు వివేకానంద స్వామి, అరవిందులు, హెచ్పి బ్లావెట్స్కీలు. ఈ ముగ్గురి ప్రణాళిక కలుపుకొని మనము అనుసరించాలి. సభానంతరము శ్రీవారు ఏదో జీపులో కొందరితో కలిసి ఒక అతిథి గృహమునకు వెళ్ళిరి. నన్ను పలుకరింపలేదు. ఎచ్చటికి పోవలియునో నాకు తెలియదు. నేను దిక్కులు చూచుచుంటిని. ఇంతలో అమ్మగారి కేక నాకు వినపడినది. ఆమెయు కొందరు తల్లులను వేరొక జీపులో వెడలుచుండిరి. అమ్మగారు నన్ను పిలిచి తమతో పాటు నన్ను కూర్చుండమనిరి.
నేను వారిని జగన్మాతగా, సౌందర్యలహరీమూర్తిగా దర్శించి వారి చరణములకు ప్రణమిల్లితిని. నేను ఆడవారితో కలిసి ఆసీనుడగుటకు సిగ్గుపడి తిని. నా భుజములపై చేయి వేసి దగ్గరగా ఆసీనుని చేసి మాట్లాడిరి. అమ్మగారు, ఏం పర్వాలేదులే, నేనున్నాను కదా, అంతా మనవాళ్లే, కూర్చో అని ఆదేశించిరి. కమల బాగున్నదా అని అడిగిరి. వారి మాతృప్రేమ అనంతము. నేను వారి మాటను పాటించి ఆసీనుడనైతిని. ప్రసాదరావును ఆమెకు పరిచయము గావించి తిని. మాస్టర్ గారు భౌతికముగా నన్ను పలుకరింపకున్నను ఆత్మీయముగా పలుకరించిరి. అనగా వారు అమ్మగారు ఒకటే కదా, శ్రీవారి అనుగ్రహమూర్తియే కదా అమ్మగారు. అమ్మగారి వాత్సల్యము, దీనజన రక్షణా తత్పరత్వము కొనియాడదగినవి. మిగిలిన స్త్రీలు కూడా తమ రూపములుగా దర్శనీయములని ఆమె ఆదేశము. ఎంత పవిత్రానుభవమును వారు నాకు ప్రసాదించిరి. మేము శ్రీవారు చేరిన అతిథి గృహమునకు చేరితిమి. మాస్టర్ గారు నన్ను బయటికి రమ్మని పిలిచిరి. చేయి పట్టుకొని ఏం పొన్నుస్వామి అని దగ్గరకు లాగికొనిరి. ఎప్పుడు వచ్చావు, ఎంతసేపు అయింది అని ప్రశ్నించారు. ఏమి విన్నావు అని అడిగారు. తమ ప్రసంగము అయిపోవుటకు పదిహేను నిమిషముల ముందు వచ్చితినని చెప్పాను. నేను విన్న విషయాలను తెలిపాను. చిరకాలము తర్వాత తమను దర్శించినందులకు నాకు చాలా ఆనందముగా ఉన్నదని పలికితిని. ఆ సమయమున మేమిరువురమే ఉండుట తటస్థించినది. అదియు వారి సంకల్పమేమో. మా ఇరువురి నడుమ సంభాషణ ఇట్లు సాగినది. పున్నయ్య శాస్త్రి గారు అంటున్నారండి, అంటే మాస్టారి ఆరోగ్యం గురించి అత్యంతమగు ఆవేదనతో పున్నయ్య శాస్త్రి గారు అంటున్నారు, మాస్టర్ గారు మీ ఆరోగ్యము బాగుందా? దానికి మాస్టర్ సమాధానం చెప్తున్నారండి, నేను బాగానే ఉన్నాను, నీవెట్లున్నావో చెప్పు, నీ ఆరోగ్యము బాగుందా? దానికి పున్నయ్య శాస్త్రి గారు అంటున్నారండి, నాకేమి, మీ దయ ఉన్నది కదా శాశ్వతమై, నేను మీ దయ వలన బాగానే ఉన్నాను, నా ఆరోగ్యమునకు ఇబ్బంది లేదు, మీ ఆరోగ్యం ఎట్లున్నదనియే నా చింత, మీకు నీరసము లేదు కదా, కాళ్లవాపులు ఎట్లున్నవి? దానికి మాస్టర్ అంటున్నారండి, నేను బాగానే ఉన్నానోయ్, నీవు చింతింప పనిలేదు. మళ్ళా పున్నయ్య శాస్త్రి గారు అంటున్నారు దానికి, మీరు దాస్తున్నట్లు అనిపించుచున్నది, నిజము చెప్పుడు. మీరు బాగా లేకపోతే నేను తట్టుకొనలేను. నిజంగా మీరు బాగున్నారా? మీరు నాకు చెప్పి తీరవలయును. ఇట్లు శ్రీవారిపై వారి ఆరోగ్యమును గూర్చి చెప్పుడని ఒత్తిడి చేసి తిని అంటున్నారు పున్నయ్య శాస్త్రి గారు. అప్పుడు మాస్టర్ అన్నారండి, పున్నయ్య, ఇట్లా నా బాగును గూర్చి ఒత్తిడి చేసి అడుగుచున్నావు. ఇట్లా అడిగింది నా జీవితంలో మా నాన్నగారు, నా భార్య, నా పిల్లలు మాత్రమే. పున్నయ్య శాస్త్రి గారు అంటున్నారు, ఇంకా కొందరుండవచ్చును, నేనెవ్వడను కాదనుటకు మాస్టర్ గారు మాత్రము వీరినే ప్రస్తావించిరి అంటున్నారు. ఇంకా అన్నారండి మాస్టారు, నా జీవితంలో మా నాన్నగారు, నా భార్య, నా పిల్లలు ఇట్లా అడిగారు, ఒత్తిడి చేశారు, మీ ఆరోగ్యం ఎట్లా ఉంది చెప్పండి అని. నీవును వారి వల్లనే నా ఆరోగ్యమును గూర్చి ఇంత ఆవేదనతో అడుగుచున్నావు, ఇటు రమ్ము. మాస్టర్ దగ్గరికి పిలిచారండి. పున్నయ్య శాస్త్రి గారు చెప్తున్నారు, మాస్టర్ గారు అంతటా అమిత సంతోషాంతరంగులై నన్ను తమ దగ్గరకు తీసుకుని తమ కౌగిలిలోనూ బంధించిరి. కొలది క్షణములు ఆ దివ్యమూర్తి యొక్క ప్రేమ పరిష్వంగమున కరిగిపోయి తిని. ఇట్లు జరుగుట ఇదే మొదటిసారి, ఇదే చివరిసారి. వారి దివ్యమంగళ విగ్రహ పరిష్వంగమునకు నోచుకున్న నా ఈ శరీరమునందలి ప్రతి రోమము అణువణువు సుధాస్పర్శను అందుకొని పవిత్రములైనవి. నేను ధన్యుడనైతిని. పైకి చూచుటకు ఇది భౌతికము వలె కానవచ్చును, కానీ నా పరిమిత ప్రజ్ఞ వారి అనంత ప్రజ్ఞలో నది సాగరమునందు వలె లీనమైనది. నా ఉనికి కొలదిసేపు అదృశ్యమైనది. నేనెవరో ఎరుకలో లేదు. శ్రీవారనగా అనంత ప్రేమ సాగరము. అందు నా ప్రజ్ఞ మునిగి అట్లే ఉండెను. పితృపుత్రుల పరిష్వంగమా ఏమో, ఎన్ని జన్మల తీయని అనుబంధమేమో నాకేమి తెలియును.
కాళిదాసు చెప్పిన రమ్యాని వీక్ష మధురాంశ నిశమ్య శబ్దాన్ పరియుత్సుకో భవతి యత్సుఖితోపి జంతుః యచ్చేతసాస్మరతి నూనమబోధపూర్వం భావస్థిరాణి జననాంతర సౌహృదాని. కాళిదాసు చెప్పింది ఇచట సరిపోవును. శ్రీవారి దివ్య మధుర స్పర్శ భౌతికము, సర్వకోశ సంబంధి కూడా ఆత్మ సంబంధము. నా చేతస్సు మేల్కొన్నది. ఉపరి మనస్సు నాకు ఎరుక లేకపోవచ్చును. జన్మాంతర సుహృత్ సంబంధము జాగృతమైనది, పూర్వమే అయినది. ఇప్పుడు ఆ జాగృతి పూర్ణమైనది. రోమాంచము, కంఠగాద్గద్యము, ఆనంద భాష్పములు సరేసరి. అదేమి వాత్సల్యమో కానీ శ్రీవారు కూడా తన ఆలింగనానుబంధము నుండి వెంటనే నన్ను విడువక నన్ను అట్లే పట్టి ఉంచిరి. శ్రీరాముడు ఆంజనేయునికి తన శాశ్వత పరిష్వంగమొసగెను. నేను ఆంజనేయుడును కాను, కాని శ్రీవారు శ్రీరాముడే. వారి ఈ పరిష్వంగము తాత్కాలికము వలె కాన్పించినను ఇది ఇక శాశ్వతముగా ప్రసాదితమని నా తలంపు కాదు, భావన కాదు, అనుభూతి. ఇప్పటికిని ఎప్పటికిని ఎన్ని పుట్టువలందైనను ఈ అత్యంత మధుర ఘట్ట సంస్మృతి ఆరిపోదు. వారి యాశ్లేషమునకు ఎడము లేదు. మరియు జగత్తున ఎవరిని వీక్షించినను శ్రీవారు నన్నావేశించి చూచుచున్నట్లు అనుభూతి కలుగుచున్నది. నా అహంకారము వలన దీనికి ఎప్పుడైనను ఎడము కలిగినను మరలా వారే దీనిని నాలో ప్రజ్వలింపజేయుచున్నారు. ఈ ఘట్ట మాధుర్యమును ఎంతని వర్ణింపగలను? మనస్సుకు వాక్కులకు అందని అనుభూతి ఇది. ఇక నా ఉనికికే స్థానము తొలగుచుండగా నా స్పర్శలోనూ శ్రీవారి వాత్సల్యమే ప్రవేశించుచున్నది. ఇంతకును మాస్టర్ గారు నా ప్రశ్నకు సూటి సమాధానం మొసకకుండగానే తప్పించుకొనిరి. నన్ను తమ మాధుర్యమున ముంచి మరపించి లోగొనిరి. ఇదియే ఆనాటి శ్రీకృష్ణ లీలాతరంగము, ఈనాటి శ్రీకృష్ణమాచార్య లీలాతరంగము. ఇట్టి దివ్య పరిష్వంగానుభూతికి నా అర్హతతో ప్రమేయము లేదు, శ్రీవారి అవ్యాజ కరుణయే కారణము అని అంటూ పున్నయ్య శాస్త్రి గారు అంటూ ఉన్నారండి.
ఎంతటి అదృష్టవంతుల పున్నయ్య శాస్త్రి గారు అని అనిపిస్తూ ఉన్నదండి. ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాము. రేపు కూడా ఇదే అధ్యాయంలోని విశేషాలను చెప్పుకుందాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవా.